హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? అవును, ఈ దినం పునరుత్థాన దినం. పరిశుద్ధుడైన దేవాది దేవుని స్మరించుకుని, పూజించుకుని, ఆరాధించుకునే మరి శుభదినం అండి. సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతా కూడా ప్రభువుని ఆరాధిస్తూ ఉండగా మందిరాలకు వెళ్ళడానికి సిద్ధపడుచు ఉన్నారా? ఈ దినం ప్రత్యేకమైన మరి ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మీరు సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తున్నాను. రండి, ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయం ఐదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. సమాజంగా కూడుట మానక ఒకనినొకడు పురుగొల్పవలెనని ఆలోచింతము. Hebrews ten twenty five. Not giving up meeting together as someone in the habit of doing but doing but encouraging one another and all the more as you see the day approaching. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉంటే మనకేం అర్థమవుతుంది అంటే పిల్లరా, మనము ఒకరినొకరు కలుసుకోవడం మానకూడదు, ఒకరితో ఒకరు సంభాషించుకోవడం మానకూడదు, ఒకరినొకరు పురుగొల్పుకుంటూ మనం ప్రభులో ముందుకు కొనసాగాలని చెప్పి వాక్యం మనకి చక్కగా చెప్తుంది. ముఖ్యంగా విశ్వాసులైన వారు సమాజంగా కూడుట మానొద్దు అని చెప్పి తెలియచేస్తా ఉంది. ఈ రోజుల్లో చూస్తూ ఉంటే ఈ యొక్క కరోనా తర్వాత ప్రజలందరూ కూడా దేనికి పరిమితం అయిపోతున్నారంటే ఆన్లైన్కి పరిమితం అయిపోతూ ఉన్నారు. ఒకరి ముఖాలు ఒకరు ఎక్కడ చూసుకుంటున్నారంటే కంప్యూటర్స్లో చూసుకుంటా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా మనిషి ముఖాముఖిగా మాట్లాడుకుంటున్నప్పుడు ఆ యొక్క అనుభూతి, ఆ యొక్క ఆదరణ ఎంతో విలువైంది అని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. మనం అలాగున మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో ఓదార్పు ప్రతి ఒక్కరికి కలుగుతుంది, ఇరుపక్షాల వారికి కలుగుతుందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. విశ్వాసులు సమాజంగా కూడటం మానకూడదు, సభలకు సమావేశాలకు వెళ్ళడానికి నిర్లక్ష్యం చేయకూడదండి. మరి ఆ దినములలో, అపోస్తలుల దినాలలో ప్రియులారా, ఇంటింటా కూడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ తమకు కలిగింది పంచుకొని తింటూ ఎంతో సంతోషంగా ఉండేవారండి. రాను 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 మరి ఎంత అసూయలు, ద్వేషాలు, కలహాలు, మసరాలు పెరిగిపోతూ ప్రియులారా ఒకరినొకరు ప్రేమించుకోలేని దుర్భరమైన స్థితిలో కనబడతా ఉన్నారు. మరి ఈ టెక్నాలజీ డెవలప్ అయింది అని అనుకుంటున్నామే కానీ మనము ఒకరికొకరు దూరం అయిపోతున్నామన్న ఆలోచన మరి కొందరికి కలగట్లేదు. కాబట్టి మనం వాక్యం చెప్పింది ఏం చెప్పింది అది మనం పాటించి తీరాలి. మీరు సమాజంగా కూడుట మానుకోవద్దు. ఆ రోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ రోజు ప్రభు మాట్లాడుతున్నాడు, రేపు ఇదే మాట నీతో మాట్లాడతాడు. ఎందుకో తెలుసా? అలాగున్నప్పుడు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటాం, ఒకరి సమస్యలు ఒకరు చెప్పుకుంటాం ప్రియులారా, ఒకరికొరికొకరు ప్రార్థన చేసుకుంటాము, పురుగొల్పుకుంటాము. ఒకరి ద్వారా మరొకరు ఉజ్జీవింపబడడానికి అవకాశం కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రభు రాకడ సమీపించే కొలది ఒకరినొకరు ప్రోత్సహించుకోమని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియులారా, మందిరాల్లో జరిగే కార్యక్రమాలన్నింటికి కుటుంబ సమేతంగా, మరి కుటుంబాలుగా ఉంటే కుటుంబ సమేతంగా, లేకపోతే మీ మీ డ్యూటీస్ ప్రకారంగా కనీసం ఒక్కరైనా ప్రభు సన్నిధిలో పాల్గొనడానికి సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కుటుంబాలుగా ప్రభు సన్నిధిలో కనపడి దీవించబడడం అనేది ఎంతో గొప్ప సంగతి, ప్రాముఖ్యమైన సంగతి. ఉద్యోగం చేసుకోవడానికి, మనం బ్రతకడానికి సమయాన్ని ఇస్తున్నాం, కానీ మనము బ్రతికించిన దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాము. గుర్తించుకోమని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఈ పునరుత్థాన దినాన్ని కుటుంబాలుగా మందిరాల్లో కనపడండి, సమాజంగా కూడుకొనండి, ఒకరినొకరు ప్రోత్సహించుకోనండి, విశ్వాసుల జాబితాలో మీరు ఉండండి, అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకోనండి. దేవాతి దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కూడా అలాగున నడిపించి మనల్ని ఉజ్జీవింపచేసి బలపరచునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయం ఒకటవ వచనము, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రేమమయుడండి, పేరుతో నిన్ను పిలిచాడండి. పేరుతో ఎవరు పిలుస్తారో తెలుసా? నిన్ను ఎరిగిన వారు మాత్రమే. కాబట్టి ప్రభు నిన్ను ఎరుగును, నీ సంగతి అంతా తెలుసును. ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధానంలో ఉండి దీవించబడండి, అద్భుతమైన దీవెనలు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను తండ్రి. మహాకృపను బిడ్డలకు చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. ఎన్నిక లేని మమ్మల్ని ఎన్నిక చేస్తావు తండ్రి. మీరు సమాజంగా కూడటం మానొద్దు, ఒకరినొకరు పురుగొల్పమని ఈ దినం మాతో హెచ్చరిక చేస్తున్నారు ప్రభా. నన్ను పునరుత్థాన దినమందు ప్రజలందరూ కూడా శ్రీ సన్నిధానంలో కనబడి దీవించబడే భాగ్యం దయచేయండి ప్రభా. చిన్న బిడ్డలు, యవన బిడ్డలు, వృద్ధులు, పెద్దలు, సమస్త కేటగిరీలో ఉన్న బిడ్డలందరూ కూడా ప్రభా నీ మందిరాల్లో కనపడడానికి, మేలు పొందుకోవడానికి, ఆశీర్వదించబడడానికి కృప చూపించి నడిపించమని ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ప్రభా ఇది నన్ను బట్టి అసహనంలో ప్రభా నాయన తండ్రి టెన్షన్స్లో ఉంటే విడిపించండి నాయన. నీకు వందనాలు ప్రభా. ఆయన లేవనెత్తబడలేని పరిస్థితిలో ఉంటే విడి విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీ మహాకృపకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా నీవే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Praise Lord. దేవాది దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Have a blessed day.